Hello, welcome back to our channel G H V vlog. So మేము విలేజ్లో ఉన్నామన్న సంగతి మీకైతే అర్థమైంది కదా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానమాట. అయితే ఈరోజు నేను ఏమనుకున్నానంటే ఒక day in my life vlog చేస్తే ఎలా ఉంటుంది అంటే, విలేజ్లో ఎలా ఉంటుంది అంటే ఒక సింపుల్ లైఫ్ ఉంటుంది అనమాట. విలేజ్లో అయితే మనం హైదరాబాద్లో ఎలా ఉన్నా, ఎలా నడిచినా, ఎలా చేసినా సరే విలేజ్లో మాత్రం లైఫ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. అయితే ఈరోజు వ్లాగ్లో ఏంటి సంగతులు అంటే, అమ్మ అయితే ఫిషెస్ కొనింది, వాటిని అయితే కొంచెం పులుసు కొంచెం ఫ్రై చేయమని చెప్పింది అనమాట. అవి చేసేసి మనం ఈరోజు పొలం కూడా వెళ్దాము. ఈరోజు అయితే ఉడుస్తున్నారనమాట. అంటే ఉడ్డమంటే అదే తెలుసు కదా, వరి నాట్లు ఉడుస్తున్నారు. అవి అన్నీ కూడా మీకైతే ఈరోజు వ్లాగ్లో చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే ఫిష్ ఫ్రై కోసం మనము కొంచెం పసుపు, కారం, సాల్ట్, కొంచెం మసాలా పౌడరు, నెక్స్ట్ కొంచెం లెమన్, ఇవన్నీ యాడ్ చేసుకొని ఫిషెస్కి అయితే పట్టించామంటే మనకి ఇది ప్రిపేర్ అవుతూ ఉంటుంది. అంటే మ్యారినేట్ చేసేసామంటే దీనిపైన ఒక సైడ్ అవుతుంది, ఇంకొక సైడ్ మనం ఫిష్ పులుసు కోసం మసాలా అంతా కొట్టేసాను, మసాలా రెడీ అనమాట. వంట చేసేస్తే అయిపోతుంది. ఓకే, ఈ మసాలా ఉంది చూసారా, ఆచి చికెన్ మసాలా, ఇదైతే చాలా బాగుంటుంది కర్రీస్కైనా, అంటే నార్మల్ వెజిటేరియన్ కర్రీస్కైనా దేనికైనా సరే ఈ మసాలా మాత్రం చాలా బాగుంటుంది. ఈ మసాలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనమైతే ఫస్ట్ అయితే ఇవన్నీ వేసేసుకున్నాము. మనం ఇందులోనే కొంచెం శనగపిండి ఆ క్రిస్పీనెస్ కోసం అవంతా వేసుకొని ఫిషెస్ మ్యారినేట్ చేసి పెట్టేద్దాము. తర్వాత ఫిష్ పులుసు చేసేద్దాం, ఓపెన్ అయిపోతుంది. ఇందులోనే కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుందాం, కొంచెం కట్ చేసుకొని కొంచెం ఆ పక్కన కొంచెం కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇల్లు పని అవుతుంది అనమాట, అందుకనే సౌండ్ దారుణంగా ఉంది. నిన్నైతే నైట్ వర్షం పడింది, జస్ట్ చిన్న వర్షం పడింది, అంటే భూమి తడిసినంత వర్షం పడింది అనమాట. అయినా సరే ఈరోజు ఒక్క మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. అనుకున్న బెనిఫిట్ ఏంటంటే నాకు మా నాన్నకి ఎటువంటి పని చేయకపోయినా సరే నిల్చున్న కూర్చున్న చెమట వస్తూ ఉంటుంది అనమాట. ఎవరైనా చూసిన వెంటనే ఏమనుకుంటారంటే ఏంటి వీళ్ళకి ఎంత చెమట వస్తుంది, ఏం చేస్తున్నారు వీళ్ళు అనుకుంటారు. కానీ అదనమాట. ఓకే, ఇక్కడ కొంచెం దూరంలో స్కూల్ ఉందన్నమాట, గవర్నమెంట్ స్కూలు. పిల్లలు కూడా వెళ్తూ ఉన్నారు ఇప్పుడే. చేపల ఫ్రై మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలా సింపుల్గా స్పైసెస్ అన్నీ కలిపేసి ఫిష్కి పెట్టేసి మంచిగా మ్యారినేట్ చేసుకొని ఒక గంట సేపు తర్వాత మనం ఫ్రై చేసుకుంటే అదంతా ఫిష్కి చాలా బాగా పడుతుంది అనమాట, ఉప్పు కారం అదంతా కూడా. మనమైతే ఇవన్నీ మ్యారినేట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. మసాలా అంతా రెడీ అయిపోయింది అనమాట. అన్నం కూడా ఫినిష్ అయిపోయింది. మనం యాక్చువల్లీ అన్నం అయితే ఇలా కుక్కర్లో వండుకుంటాం కదా, ఇట్లా ఇక్కడైతే అలా కాదు, అన్నం ఇట్లా వండి ఇట్లా ఓరుస్తారు. ఇలా అయితే చాలా బాగుంటుంది, అన్నం కూడా ఉలకనగా ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే ఫిష్ పులుసు, నెక్స్ట్ ఫిషెస్ ఫ్రై కూడా అయిపోయిందనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే రెడీ అయిపోయినట్టే మొత్తానికి. సో ఇది మా కర్రావు అనమాట. ఇంకో ఆవు కూడా ఉంది, దాని పేరు ఎర్రది, అంటే తెల్లగా ఉంటుంది కాబట్టి దాని పేరు ఎర్రావు అనమాట. ఇది ప్రెగ్నెంట్, ఇంకా కొన్ని రోజుల్లో డెలివరీ అయితే అవుతుంది. ఇంకొక ఎర్రావు అని చెప్పాను కదా, దానికైతే జ్వరం వచ్చిందనమాట. పాపం తను రెస్ట్ తీసుకుంటుంది. ఫస్ట్ అంతా మా అమ్మ ఏమనుకుందంటే పాపం దానికి ఎవరో దిష్టి వేస్తారని దిష్టి తీసింది, ఎండుమిరపకాయలు గుడ్డు వాటితో దిష్టి తీసింది. కానీ తర్వాత తెలిసిందనమాట దానికి జ్వరం వచ్చిందని చెప్పి. ఏటి నీరా? చెరువు నీళ్ళు కదా?
ఇటు నుంచి వస్తే చెరువుది, ఇప్పుడు చెరువు నిండలేదు కదా, చెరువు నీళ్ళు లేవు కదా, అందుకు ఇప్పుడు ఏటి నుంచి తెస్తాంటారు మోటార్ వేసి.
అంటే అందరూ ప పంచుకుంటారా?
అంటే డబ్బులు ఇవ్వాలమ్మా, కొనుక్కోవడమే. అక్కడ మోటార్లు ఉంటాయి, సొంత పొలములు మోటార్ వేస్తే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడమే.
ఓహో,
అటంటే మన పక్కే కిందకి. అదే అదే
ఏమంటే ఏటమ్మా?
ఎదవేయడమంటే మెత్తగా దున్నేస్తాము వేసేటప్పుడు, విత్తనాలు వేయకుండా కొంచెం పలసగా అంతే ఉడకుండా జల్లిస్తే దాన్ని జల్లి ఎదవుతుంది అనమాట.
ధాన్యం చల్లుతారా? ఆహాహా.
లేదు ఒక్క దగ్గర ఆకు పోసి మళ్ళీ ఉడియాలంటే ఆ ఉడిసేటప్పుడు మళ్ళీ అది ఉడిపంటారు, దీన్ని ఎద అంటారు.
అంటే ఇప్పుడు అక్కడక్కడ మొక్కలు లేని దగ్గర తప్పులు ఉడుస్తారు.
తప్పులు ఉడాలి, లేదా పలసన అయిపోద్ది కదా.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.
నువ్వు తిప్పుతావా?
చెప్పాలి
ఓహో అలాగా.
అంటే దీన్ని ఇలా వీడియో తీస్తే ఎక్కువ కవర్ అవుతుంది.
ఆహా. ఏవుకు నాలుగు గంటలు లేచి స్నానాలు చేసుకొని వాకలు తుడిచి కల్లాపులేసి వంట చేసి ఆవులు కుడుతులు.
అవన్నీ చేసుకుని ఆరు గంటలు బయలుదేరుతారు మమ్మీ,
అవునమ్మా,
లేకపోతే ఎండ అయిపోద్ది.
ఎండ అయిపోద్దని కాదు, టైం అయిపోద్ది, మరి ఉడ్డం అవ్వదు కదా. మనకు బేగ బేగ పని తేలాలంటే కొంచెం బేగ లేవ లేవాలి. లేచి ఆరు గంటలకి, నాలుగు గంటలు లేస్తే ఆరు గంటలకి పనులు అవుతాయి.
ఈ పని ఎంత కష్టం కదా, మరి వేరే పని చేసుకోవచ్చు కదమ్మా.
రైతుని పుట్టి రైతు పని చేయకపోతే ధాన్యం మొగులు పండిస్తారమ్మ, అందరూ కష్టమంటే.
నిజమే.
ఇప్పుడు ఎవరో ఒకరు పండించాలి, నేను కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు, అది కంపల్సరీ.
పెట్టేస్తాను అమ్మ, పర్లేదా?
అవి ఏలు అందిపోతాయి భూమికి.
మొలిసిస్తాయా?
ఫాస్ట్ ఊడుస్తున్నావు మమ్మీ.
ఇంకా ఈ ఆకు బాగోలేదమ్మా, ఆకు లావులు అయిపోయింది, అది రావట్లేదు.
అదే. అప్పుడు ఎంత కూలి వచ్చేదమ్మా మీకు?
అప్పుడా అప్పుడు మూడు వందలు రెండు వందలు ఎంత గొప్ప.
అప్పుడు వేరే ఊర్లకు కూడా వెళ్ళేవాళ్ళు కదా.
ఇప్పుడు వెయ్యి రూపాయలన్నా గొప్ప లేదమ్మా. ఒక్కొక్క రోజు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు.
ఊడ్చుకుంటారా? ఆహా. ఒక ఎకరా ఎన్ని ఎంతమంది ఎన్ని ఎంతసేపట్లో ఊడుస్తారమ్మా?
ఐదుగురు అయితే పొద్దుపోద్ది, అదే ఇంకా పది మంది అయితే ఒక పూటకి అయిపోద్ది.
అప్పుడు మనకి ఇక్కడ పెద్ద నాకేదో గుర్తుందమ్మా, అది ఎక్కడుందో మన భూమి మధ్యలో ఉంటుంది, అల్లటిటో అది. అప్పుడు దమ్ములే అయ్యాయి, నేను వచ్చాను కూడా.
ఎక్కడ
ఈ ఇటు సైడే మమ్మీ, ఇక్కడ ఎక్కడో మధ్యలో. ఇదే కదమ్మా.
ఇదే అల్లక్కడ నలభై సెంట్లు మనకి ఇక్కడ స్తంభం ఉండేది కదా, అది నలభై సెంట్లు మన సొంతది అప్పుడు.
ఆహా. ఆహా.
ఆ తర్వాత ఇది కొనుక్కున్నాం.
ఓహో. ఇప్పుడు నాన్న మొన్న మందు కొట్టాడు కదా, అవా పైన ఉన్నవా?
దేనికి?
మందు కొట్టాడు కదా నాన్న అల్లటికి ఎటో ఇటు సైడ్ వచ్చాడు కదా నాన్న మొన్న.
అవును
ఏవి ఇటు కాడు మందు కొట్టాడా?
ఇవే
మందు కొట్టినా సరే ఆ గడ్డి ఇంకా చచ్చిపోలేదు చూసారా.
కావాలి. ఇదో ఇదంతా గడ్డి.
మీరు వంట వార్పులను చేసేసి మాకు స్కూల్కి పం
తెల్లవారి స్కూల్కి బయట కొంచెం క్యారేజీలు కట్టేసి ఉంచిస్తే అప్పుడు భోజనాలు ఎటుండేవి కాదు కదా స్కూల్లోట.
అవును, మధ్యాహ్నం పూట.
మామూలుగా బయట మనం ఉంచిస్తే వచ్చి భోజనం చేసి మళ్ళీ మొక్కలు కడుక్కొని ప్రైవేట్కి ట్యూషన్కి వెళ్ళిపోయేవారు.
ట్యూషన్కి.
వెళ్ళిపోయి అటు నుంచి వచ్చి మేము వచ్చినప్పటికి మీరు ఎప్పుడు వచ్చారా అని చూసి ఎంత బేగేదో తొందరగా వంట పెట్టి మీకు భోజనాలు పెట్టి మళ్ళీ మీకు పడుకోబెట్టి.
<laughs>
అవునమ్మా, అంటే మీ మీ పెద్దోళ్ళు పర్వాలేదు, తమ్ముడు వాళ్ళకి కొంచెం ఇబ్బంది కదా.
అవును అవును.
ఇంకొకసారి బేగే పడుకుని పోతే వాళ్ళకి లేపి భోజనాలు పెట్టి గొప్ప బాధ. ఇప్పుడు ఇప్పుడు కోత మిషన్ దిగిపోయింది, కొయ్య అవసరం లేదు,
అవును, నోల్సిన అవసరం లేదు.
నూర్చిన అవసరం లేదు, కొయ్య అవసరం లేదు, ఏం చేయ అవసరం లేదు. అప్పుడు ఏంటంటే కోత కొయ్యాలి, కోత కోసిన తర్వాత అది కుప్పలెట్టాలి, అది మళ్ళీ బలుతో పెరగాలి.
అప్పుడు మనకి ఎద్దుల బండి ఉండేది కదమ్మా.
ఆ ఎడ్ల బండితో పెరిగి మళ్ళీ అది కుప్పలు పెట్టి మళ్ళీ అది మళ్ళీ చేను వాయి తీసి అది మళ్ళీ నూర్చి మళ్ళీ గాలి పెట్టి ఎగరబోసి ఎన్ని రోజులు అయ్యేది. ఇప్పుడు అలాగేం లేదు. మిషన్ వెళ్ళిందా అయిపోయింది, ధాన్యం అయిపోయింది అంతే.
అంతే కదా. ఇదైతే మామిడి తోట అనమాట. ఈ ల్యాండ్ అంతటిని తంపర అంటారు. ఇంకా అటు సైడ్ ఆ కొండ అవతల ఉంటే అది మూలపాలెం అంటారు. ఇది కాదు, ఇంకో సైడ్ ఇంకో సైడ్ అయితే మూలపాలెం అంటారు అనమాట. ఇదంతా కూడా తంపర భూములు. ఓహో, ఎక్కువ ఉన్నవన్నీ తీసేస్తావా? ఓ, తీసేసి లేని దగ్గర ఉడుస్తావు.
వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఏ కొన్ని మూడు గంటలకి ఉడుపు ఉంది అంటే ఏ కొన్ని మూడు గంటలు లెగిస్తే కానీ పని అవ్వదు. మూడు గంటలకు లేచి ఆ ఉడుపులోకి ఒక ఇరవై మంది అవని పదిహేను మంది అవని అందరూ భోజనాలు, గొట్లు వేసిన వాళ్ళకి భోజనాలు, మగవాళ్ళకి ఆకు తీసిన వాళ్ళకి ఒక్కొక్కసారి భోజనాలు అంటే వాళ్ళు కూలికి వస్తే భోజనాలు, కానీ లేకపోతే గుత్తకిచ్చేస్తే మరి భోజనాలు అవసరం లేదు.
అందరికి భోజనం పెట్టేవాళ్ళం మగవాళ్ళకి. ఆహా. మొన్న తమ్ముడు మరి గట్లు ఇచ్చాడు కదా, ఏది?
ఇదే
ఆహా,
మీద మీద
మీద బుడ్డ. ఓకే.
కానీ నాన్నకి ఇచ్చిన నుంచి
రైతు పని నేర్చుకున్నావా?
రైతు పని నేర్చుకున్నాను అన్నమాట. వాళ్ళు ఇలాగ వస్తుంటే ఉడుస్తుంటే ఓహో ఇదేనా, ఇలా తీసి ఇలా ఉడిసేయడమేనా ఇంకేటి అనేదన్న. నీకు గొప్ప తొందరగా వచ్చేది పని అనేవారు. అలాగే అలా అన్నట్టు అయిపోయింది.
మరి అప్పుడు పెళ్ళి కాక ముందు వరకు ఏటి పనులు?
అప్పుడు మామూలు ఇంట్లో పని చేస్తేనే నాకు ఇబ్బంది. ఇంట్లో పని సమయానికి పొలంకి వెళ్తానంటే ఏంటి ఎండ అయితే ఎండకు నువ్వు పొలంకి వెళ్తావా, నాకు సుట్టలు చుట్టేయడం వచ్చింది. అది నా వంతు మనిషికి వాళ్ళకి పెట్టేసి నా వంతు నేను అక్కడ సుట్టల పని చేసుకొని ఆ డబ్బులు తెచ్చి ఆ కూలోళ్ళకి ఇచ్చేదాన్ని. నా అంతనే వాళ్ళు వచ్చేవారు అన్నమాట. నువ్వేం ఎండకి వెళ్ళకు అనేవారు. ఎందుకు ఏదైనా ఒకటే కదా అనేసి నేను ఎక్కువ నేను చుడితే ఎక్కువ చెల్లి అనమాట మామయ్యలకి. అందుకు నువ్వే చుట్టి అమ్మ నువ్వే చుట్టి అమ్మ అనేవారు. నీ వంతు ఎవరికైనా డబ్బులు ఇచ్చేదాన్ని కానీ అలా నేను చేసుకునేదాన్ని. ఈ పనే నాకు మరి.
ఈ పొలంలో తప్పులు వడ్డానికంటే కొన్ని దగ్గర మొక్కలు మొలలేదని చూపించాను కదా, వాటి కోసమని నాన్నైతే ఆకు పట్టేశాడు. ఇప్పుడు అన్ అందులోంచి అమ్మ కొంచెం ఆకు తీసి తప్పులు అంటే ఎక్కడైతే మొక్కలు లేవో అక్కడ ఉడుస్తారనమాట. అంటే ఇది ఎదేయడం అంటే ఈ ల్యాండ్లో మామూలుగా ధాన్యాన్ని చల్లుతారు, దమ్మెట్టేసి వడ్డం వేరు, ఇది కొంచెం వేరనమాట. మీకు టెంపుల్ కనిపిస్తుందా? అదిగోండి గోపురం కనిపిస్తుందా? అదే మన సాయిబాబా వారి టెంపుల్ అనమాట. అది కొండ మీద ఉంది కదా, ఆ వెనక కొండలు కొంచెం అడ్డుపడుతున్నాయి కానీ మీకు కనిపిస్తుంది కదా, అది గోపురం, అదే మన సాయిబాబా వారి టెంపుల్. అయితే ఆకుబట్టలోంచి ఆకు అంతా కొంచెం తీసుకొని అక్కడ ఎక్కడైతే మొక్కలు లేవో, I mean ఈ వరి నాట్లు లేవో అక్కడ తీసుకెళ్ళి అమ్మ అయితే ఉడుస్తుంది అనమాట.